Welcome to Vision5 TV. Samantha తాజాగా తన ఆవేదనను సుదీర్ఘ పోస్ట్ రూపంలో పంచుకుంది. తన మీద వస్తున్న ట్రోల్స్, విమర్శలకు సమాధానం ఇచ్చింది. ఓ డాక్టర్ తన మీద చేసిన ఆరోపణలకు ఘాటుగా రిప్లై ఇచ్చింది. సమంత మయోసైటిస్ మీద చేసిన పోరాటం అందరికీ తెలిసిందే. ఒకప్పుడు బెడ్ మీద నుంచి లేవలేని పరిస్థితుల్లో వెళ్ళేది. ఇప్పుడు సమంత మునుపట్ల జిమ్లో కసరత్తులు చేస్తూ బరువులను ఎత్తేస్తుంది. సమంత బయోసైటిస్ నుంచి కోలుకున్నట్టుగా కనిపిస్తుంది. మయోసైటిస్ చికిత్స కోసం సమంత రకరకాల పద్ధతులను ప్రయత్నించింది. మెడిసిన్స్, ఆయుర్వేదం, భూటాన్లో ప్రకృతి వైద్యం ఇలా చాలానే ప్రయత్నించింది. అయితే తాజాగా సమంత ఓ పోస్ట్ వేసింది. వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు నీటిలో హైడ్రోజన్ పెరాక్సైడ్ కలిపి నెబ్యులైజ్ చేసుకుంటే చాలా మంచిదని పోస్ట్ వేసింది. ఇలా ఆమె ట్రీట్మెంట్ల మీద పెట్టే పోస్టులకు ఓ డాక్టర్ విమర్శలు చేశాడు. డిఆర్టీఓలో 25 ఏళ్లు పనిచేసిన అనుభవం ఉన్న వైద్యుడు సూచనల మేరకు తీసుకున్న ఆ చికిత్స పనిచేసిందని సమంత చెప్పుకొచ్చింది. కానీ ఆ చికిత్స చాలా వ్యయంతో కూడుకున్నది. అంతటి ఖర్చును భరించే స్థితిలో తాను ఉన్నందుకు ఎంతో అదృష్టవంతురాలని, ఆ విషయంలో అప్పుడప్పుడు తాను సంతోషపడుతూ ఉండేదంట. కానీ ఇలా బయట వాళ్ళకి జరిగితే వాళ్ళు ఇంత ఖర్చు భరించగలిగేవారా అని ఆలోచించేదని సమంత. తాను తీసుకున్న ట్రీట్మెంట్ అందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతోనే వాటికి సంబంధించిన పోస్టులు పెట్టేదాన్ని అని చెప్పుకొచ్చింది. అక్కడే డాక్టర్ పేరును కూడా ట్యాగ్ చేసేదాన్నని, అదంతా పెయిడ్ ప్రమోషన్ కాదని, ఎవరి దగ్గర తానేమీ డబ్బులు తీసుకోలేదని తెలిపింది. తన మీద విమర్శలు చేసిన డాక్టర్ తన డాక్టర్ను సంప్రదించవలసిందని, తాను మీద విమర్శలు చేసే బదులు ఇద్దరు డాక్టర్లు కలిసి చర్చిస్తే బాగుంటుందని సమంత చెప్పుకొచ్చింది. తాను ఒకరికి ఉపయోగపడాలనే ఉద్దేశంతోనే ఆ పోస్టులు పెట్టానని, ఒకరికి హాని కలిగించే ఉద్దేశం మాత్రం నాకు ఎప్పుడూ లేదని తెలిపింది. ఈ ట్రీట్మెంట్ తనకు ఉపశమనం కలిగించిందని కాబట్టి తాను అందరికీ సబ్జెక్ట్ చేస్తానని చెప్పుకొచ్చింది. ఇక సమంత వేసిన ఈ పోస్ట్ మీద సెలబ్రిటీలు మద్దతులు తెలిపారు. అనేవారు అంటూనే ఉంటారు, నువ్వేం చేయాలనుకుంటున్నావో అదే చేయంటూ మంచు లక్ష్మి ధైర్యాన్ని ఇచ్చింది.